సుతవీరుల త్యాగ ఫలితమే నీకివిగో రెట్టిల్లు, నీకివిగో రెట్టిల్లు. ఊపిరి పోసరా, దొరలకేమ గుండెలు అదిరించెరా, ఉద్యమాల ఊపిరేమ పోసరా, దొరలకేమ గుండె పుట్టెరా. అడుగడుగున జయప్రదం చేయండి సిపిఐ పట్టణ మహాసభలను. రారా రావాల తప్ప తప్ప తప్ప. ఏ భజన పిల్లలు, జీవుల హక్కులకై అసువులు బాసిన అమరులా.
దేశం అంటే ప్రపంచంలో ఇంత పెద్ద దేశం ఎక్కడా లేదు. నూట నలభై ఆరు కోట్ల జనాభా కలిగిన ప్రజ జనాభా కలిగిన ఏకైక దేశం అది ఒక్క మన భారతదేశమే. ప్రపంచంలో నంబర్ వన్ ఎవరంటే జనాభా రీత్యా నంబర్ వన్ మన భారతదేశము, మన ఇండియా మనమే. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నూట నలభై ఆరు కోట్ల మంది ఉన్నాం మనం. మరి ఇంత దాంట్లో కొంతమంది అనేక కులాల వాళ్ళు.
చాలా అద్భుతంగా తాడిపత్రి పట్టణంలో ఇవాళ రామకృష్ణ గారు హాజరైనటువంటి మహాసభల కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా విజయవంతంగా చేశారని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. మేము అనంతపురం నుంచి వచ్చేటప్పుడు బ్రిడ్జి వైపు నుంచి కూడా అంతా కూడా ముస్తాబు చేసినారు. ఇవాళ జెండాల.
ఫ్యాక్షన్ మూలాలు ఉన్నటువంటి తాడిపత్రిలో, దౌర్జన్యాలకు నిలయమైనటువంటి గతంలో పేరున్నటువంటి తాడిపత్రిలో ఈరోజు పేదలు, నిరుపేదలు, రైతాంగము, కార్మికులు వాళ్ళ ఊసేలైనటువంటి తాడిపత్రి పట్టణం.
నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా అన్ని విషయాలు కూడా వివరించారు. కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్నికల కంటే ముందు మనకి ఏమి వాగ్దానాలు.